హాయ్ అండి, welcome back to your channel, me Premakala cooking channel. ఈరోజైతే ఎగ్ చపాతీ చేయబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. గోధుమ పిండి రెండు కప్పులు, నాలుగు ఎగ్స్, ఐదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, రెండు ఆనియన్స్. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు చూసాం కదండి. గోధుమ పిండిని మనం కలిపేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసి కలుపు, కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి.
సోడా పిండి కూడా వేస్తా.
ఎందుకంటే పిండి కొంచెం మెత్తగా ఉంటుంది. సోడా పిండి వేసుకుంటే మనకు చపాతీలు అనేవి బాగా వస్తాయి. కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిని మనం ముద్దలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చపాతీ పిండి అయితే ముద్దలాగా తయారైందండి. ఇది పక్కన పెట్టేసుకొని మనకు ఎగ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం మిక్స్ చేసుకుందాం. ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకుందాం. మనకు ఈ ఎగ్ ఆమ్లెట్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం ఎగ్ ఆమ్లెట్లో మిక్స్ చేసుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు సన్న సన్నలుగా తరుక్కొని అందులో వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆమ్లెట్ కదా.
అలాగే ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇవైతే తరిగి పెట్టేసుకున్నామండి. ఇవి మనం ఎగ్లో మిక్స్ చేసేసుకుందాం. ముందుగా కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. అన్నీ కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా గోధుమ పిండి, దాన్ని అయితే మనం చపాతీలాగా తయారు చేసుకుందాం. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చపాతీ పిండి, మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఉండలుగా చేసుకుని దాన్ని మనం చపాతీలుగా తయారు చేసుకుందాం. కొంచెం మీడియం సైజ్ అయితే సరిపోతుందండి. మనకి ఎన్ని కావాలో అన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు చపాతీలు రెడీ అయిపోయినాయండి. మనము ఫస్ట్ అయితే మనం ఆమ్లెట్ వేసుకోవాలి కాబట్టి ముందు ఆమ్లెట్ని వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం.
ఆమ్లెట్ కావాల్సినంత కొంచెం వేసుకుందాం. దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసేసుకుందాం. ఆమ్లెట్ కొంచెం వేగిన తర్వాత దాన్ని రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఈ విధంగా చిన్నగా సైడ్కి తిప్పుకోవాలి. ఈ విధంగా నిదానంగా తిప్పుకోవాలి, విరిగిపోకుండా నిదానంగా తిప్పుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకుందాం.